ఇంతటి గొప్ప ధన్యతనిచ్చినటువంటి దేవాతి దేవునికి, అయ్యగారికి, అమ్మగారికి, కూడి వచ్చినటువంటి సహోదరులందరికీ నా నిండు వందనాలు తెలియచేసుకుంటున్నానండి. గతించిన వత్సరకాలం నుంచి ఈ సంవత్సర కాలం వరకు దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని ఇటు రీతిగా సజీవ లెక్కల్లో ఉంచి తన కృప చూపించినటువంటి నిమిత్తానికి మనందరము కూడా ఆయనకి రుణస్థులమై ఉన్నాము. ఈరోజు ఏంటండి? శుభ శుక్రవారం. ఇది ఎందుకు అన్ని శుక్రవారాల్లో శుభంగా పలకబడుతుంది అని మనం ఒక ఆలోచన చేస్తే, ఈరోజు మనము అన్ని శుక్రవారాలు దేవునికి ఉపవాసంతో ప్రార్థన చేస్తాం కదా. సంవత్సరంలో యాభై రెండు శుక్రవారాలు దేవుడికి మనము అతి సమీపంగా ఉంటాం. కానీ అన్ని శుక్రవారాల్లో ఈ శుక్రవారము శుభమైనదిగా ఎందుకు ఎంచబడుతుంది? దేవాతి దేవుడు ఏం చేశాడు? మనందరి పాపముల కొరకు సిలువలో ఏం చేయబడ్డాడండి? ఆయన మరణము గావించి మనకి ఏం చేశాడు? పాపం నుంచి విముక్తిని అనేది కలుగ చేశాడు. మనము జన్మరీత్యా పాపులము, మరణరీత్యా కూడా మనం ఏంటి? పాపులమే. అయితే దేవాతి దేవుడు ఏం చేశాడు? ఇలాంటి తుచ్చ స్థితిలో ఉన్నటువంటి మన యొక్క బ్రతుకులను మనం ఏం చేసుకోవట్లేదు? మార్చుకోవట్లేదు. గనుక ఆయనే మన తరపున ఒక గొర్రెపిల్లగా వధించబడి తన రక్తాన్నంతటిని ఏం చేశాడండి? చిందించి మన యొక్క పాపములన్నింటినీ ఒక మబ్బు వలె మన నుంచి ఏం చేశాడు ఆయన? తొలగించాడు. అందు నిమిత్తమే ఈ శుక్రవారం అంత శుభమైనదిగా, అంత గుడ్ ఫ్రైడేగా ఇది కీర్తించబడుతుంది. ఇప్పటి వరకు నా ముందు ప్రియ సహోదరులు రెండు మాటలు పలికి ఉన్నారు, ఎంతో చక్కగా వాళ్ళు చెప్పి ఉన్నారు. అయితే మూడవ మాటగా మనం చూస్తే దేవుడు సిలువలో తన ప్రేమ వాక్కుని వెల్లడిస్తున్నాడు. ఏ వాక్కునండి? ప్రేమ వాక్కుని. ఇక్కడ ప్రేమ వాక్కు అని ఎందుకు మాట్లాడుతున్నాం? తన తల్లి నిమిత్తం ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రేమను ఏం చేస్తున్నాడు? ప్రకటిస్తున్నాడు అన్నమాట. ఎందుకు ప్రకటిస్తున్నాడు? ఆయన ఈ లోకరీత్యా ఏ రీతిగా వచ్చి ఉన్నాడు? ఒక నరరూపిగా వచ్చి ఉన్నాడు. గనుకనే తన తల్లి పట్ల ఏం చేస్తున్నాడు? తన యొక్క బాధ్యతను నెరవేరుస్తున్నటువంటి ఉత్తమమైనటువంటి కుమారుడిగా ఏం కనిపిస్తున్నాడు ఆయన? సిలువలో మనకి కనిపించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క మూడో మాటను మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఆయన యొక్క మూడవ మాట పలికినట్లు లేఖన భాగం మనకి సెలవిస్తూ ఉంది. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ యొక్క మూడో మాట మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మనందరం వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థనతో వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ ఘనమైన నామానికి వేవేల స్తుతులు స్తోత్రాలయ తండ్రి ప్రభ. ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమం అంతటిలో తోడు నీడగా ఉండి నడిపించినటువంటి విధానానికి నీకు వందనాలు తండ్రి ప్రభ. విత్తబడుచున్న ప్రతి వాక్యము తండ్రి ప్రభ మా హృదయంలో నాటండి రాజా, అది ఫలించు బాధ్యతను దయచేయండి తండ్రి ప్రభ. ఇప్పుడు మూడవ మాట పలుచుండగా తండ్రి ప్రభ, నా నిమిత్తము కాదు తండ్రి ప్రభ, నా జ్ఞానాన్ని మరుగు చేసి తండ్రి ప్రభ మీరే నాలో ఉండి మాట్లాడమని, మాట్లాడిన ప్రతి మాట అర్థమయ్యే బాధ్యతను దయచేయమని, నా తరువాత మాట్లాడు వారిలో కూడా మీరే ఉండి మాట్లాడమని ఏసునామం నా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము ఏంటి మూడవ మాటని చూస్తున్నాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తన మరణ సమయంలో కూడా తన తల్లిపై తనకున్నటువంటి బాధ్యతను ఏం చేస్తున్నాడండి ఆయన ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే ఏంటి, తన మరణంలో కూడా ఎవరిని మర్చిపోలేదైనా, తన కల్ కనినటువంటి తల్లినైనా మర్చిపోలేదన్నమాట. అయితే ఈ లోకం నుంచి వెళ్ళవలసినటువంటి గడి ఆయనకు అతి సమీపంలో ఉన్నది. అంటే భౌతికంగా ఏంటి, తన తల్లి నుంచి ఆయన ఏం చేయబడుతున్నాడు, వేరు చేయబడుతున్నాడు. అంటే తను ఈ లోకం నుంచి మరణం పొందాలి, తన ఆత్మీయ జీవితం ఎక్కడికి కొనుపోబడాలి, పరమునకు కొనుపోబడాలి గనుక. అయితే నరునూపుగా పుట్టాడు గనుక ఈ లోకంలో ఏంటి తనకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. అయితే ఆ బాధ్యతల్లో అతి ముఖ్యమైనటువంటి బాధ్యత ఏదైనా ఉందంటే అదేంటండి, తల్లిదండ్రులను ముదిమి వచ్చిన వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళని వాళ్ళని హక్కున చేర్చుకుని ఏం చేయాలి, వాళ్ళని పెంచాలి, పోషించాలి. అయితే ఆ బాధ్యత నుంచి ఎవరు వేరు చేయబడుతున్నారు ఇక్కడ, క్రీస్తు వారు వేరు చేయబడుతున్నారు గనుక తను ఏం చేస్తున్నాడు ఇక్కడ, తన తల్లి నిమిత్తము ఆరాటపడుతున్నారనమాట. ఈ లోకంలోనే ముప్పై సంవత్సరాలు తన తల్లితో ఆయన బ్రతికి ఉన్నారు. మూడున్నర సంవత్సరాలు ఏం చేసి ఉన్నారు, సువార్తను ప్రకటించి ఉన్నాడు. కనుకనే ఈ ముప్పై సంవత్సరాల ప్రేమ తనలో ఏంటి పెళ్ళుబీగుతుంది. సిలువలో వేలాడినప్పటికీ తన తల్లి పైన ఉన్నటువంటి ప్రేమ ఆయన ఏం చేస్తుంది? కలిచివేస్తుంది అనమాట. అలాంటి సమయంలో తనకి ఎవరు కనిపించారు అక్కడ? తన ప్రియ శిష్యుడైనటువంటి యోహాను కనిపించాడు. ప్రభువు వారిని ఇక్కడ సిలువ వేసినప్పుడు ఎవరు ఉన్నారు ఆయన దగ్గర అంటే, ఆ గొల్గొతా కొండ దగ్గర ఎవరు ఉన్నారని మనం గమనిస్తే లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎవరున్నారు? తన తల్లి అయినటువంటి మరియయు, ఆమె సహోదరియు, కొందరు స్త్రీలును, తన ప్రియ శిష్యుడైనటువంటి యోహాను మాత్రమే ఉన్నారు. అయితే దేవుని శిష్యులు ఎంతమంది? పన్నెండు మంది. అయితే మరి దేవుడికి వీళ్ళందరూ ప్రియ శిష్యులే కదా. పన్నెండు మందిని ఒకే రీతిగా చూసాడా లేకపోతే వేరువేరుగా చూసాడా? ఆయన ఒకే రీతిగా చూశాడు. పస్కా పండుగ ఆచరించినప్పుడు పన్నెండు మంది కాళ్లను ఒకే రీతిగా కడిగాడు. తన యొక్క ప్రేమను కూడా ఒకే రీతిగా చాటాడు. అయినప్పటికీ యూదా ఏం చేశాడు? ఆయన్ని సిలువకు అప్పగించాడు. అంటే యూదాలో ఎలాంటి మనస్తత్వం లేదు, దేవుని ఎడల ప్రేమ లేదు. తను చేస్తున్నటువంటి ఆశ్చర్యకార్యాలు కావచ్చు, అద్భుతాలు కావచ్చు, పక్క నుండి చూసిన వాడెవడు? యూదా. అయినప్పటికీ తన స్థితి ఏమైంది? మార్చబడలేదు. ఇప్పుడు నువ్వు క్లాస్లో ఉంటావు, సార్ చెప్పే లెసను చెప్తానే ఉంటారు. అయితే ప్రతి ఒక్క విద్యార్థి అంతే ఆపేక్షతో అంతే అత్యాశతో వింటారా? లేదండి. ఒక్కొక్కరిని ఒక్కొక్క అంశం తడుతుంది. ప్రతి ఒక్కరూ ఒకేలాగా వినరు, అందరి జ్ఞానము కూడా ఒకేలాగా ఉండదు. అయితే ఇక్కడ యూదా యొక్క మనసు కూడా ఆ విధంగా లేదు. అలాగే మిగతా శిష్యులు కూడా ఎలా ఉన్నారు? ఈ యొక్క సిలువ వేసే సమయంలో దేవుని నుంచి చాలా దూరంగా పారిపోయారనమాట. ఎందుకు వాళ్ళందరూ దేవుని నుంచి పారిపోయారు? దేవుడు అద్భుతాలు చేస్తాడని తెలుసు, మరణించిన వారిని బ్రతికించారని తెలుసు, ఆ కుష్ఠరోగుల్ని బాగు చేస్తాడని తెలుసు. అంటే వీళ్ళందరూ ఏం చేశారు? మనమైతే విని ఉన్నాం కానీ వాళ్ళేంటి కని ఉన్నారు. అంటే ఏంటి? తమ కళ్ళ ద్వారా వాళ్ళు చూసి ఉన్నారు. అయినప్పటికీ దేవుణ్ణి రోమా సైనికులు ఏం చేస్తున్నారు? సిలువ వేస్తున్నారు అనే వార్త వినేసరికి ఈ యొక్క శిష్యులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? పారిపోయారనమాట. అలా పారిపోయిన వారిలో యోహాను కూడా ఒక్కడే. తను కూడా మొదట భయపడి ఏం చేశాడు? పారిపోయాడు. కాకపోతే ప్రభువునందు తనకున్నటువంటి ప్రేమ ఏం చేసింది? మరలా తీసుకొచ్చింది. నేను ప్రభువు కొరకు మరణించినా సరే, అనేక బాధలు నేను ప్రభువు నిమిత్తం భరించినా సరే పర్వాలేదని చెప్పేసి ఆయన ఎక్కడికి వచ్చి ఉన్నాడు? దేవుణ్ణి సిలువ వేసే చోటుకు వచ్చి తన ప్రియ కుమారుడిగా, తన ప్రియ శిష్యుడిగా ఇక్కడ ఎవరు కొనియాడబడుతున్నారు? యోహాను కొనియాడబడుతున్నాడు. అందుకే యోహానికి ఎలాంటి బాధ్యత అప్పగించాడు దేవుడు? తన తల్లి బాధ్యతను అప్పగించాడు. యోహాను తన పట్ల అంటే ఏంటి, కష్ట సమయంలో కూడా యోహాను తన దగ్గర ఉండి తన యొక్క బాధ్యతను నిర్వర్తించాడు గనక తన ప్రేమ అపారమైనదని తెలిసి తను మాత్రమే తన తల్లిని ఏం చేయగలడు? పోషించగలడు, నావలే ప్రేమించగలడు అనే ఈ రెండు మాటలు ఆయన హృదయాన్ని తట్టి తన తల్లి బాధ్యతను ఎవరికి అప్పగించాడండి? యోహానుకు అప్పగించడం అనేది జరిగింది. అయితే యోహాను ఆ యొక్క తల్లిని అప్పగించినప్పుడు తన తల్లిని ఎలా స్వీకరించాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన తల్లి పట్ల ఎలాంటి ప్రేమ భావాన్ని కలిగి ఉన్నాడో అలాంటి ప్రేమ భావంతోనే యోహాను కూడా తన తల్లిని ఏం చేశాడండి? స్వీకరించాడు. అంటే కష్టకాలంలో కూడా యోహాను ప్రభువుని విడిచిపెట్టలేదు కాబట్టి ప్రభువు యోహానికి ఒక ప్రత్యక్షతనిచ్చాడు. ఏంటా ప్రత్యక్షత? యోహాను పత్మాసు దీపం మందు ఒంటరి అయి ఉన్నప్పుడు, పత్మాసు దీపంలో ఉన్నప్పుడు ప్రభువు వారు పరలోకాన్ని ఏం చేశాడండి? యోహానుకు దర్శన రీతిగా చూపించాడు. అంటే ఇప్పుడు మరణిస్తేనే కానీ పరలోకాన్ని మనం చూడలేము. కానీ తను శారీరక మరణం పొందకముందే ఏం చూ ఏం చూడగలిగాడు? పరలోకాన్ని చూడగలిగాడు. పరలోకమును గూర్చినటువంటి అనేక విషయాలను ఏం చేయగలిగాడు? ప్రకటన గ్రంథం ద్వారా మనందరికీ ప్రకటించగలిగాడు. ఇలాంటి ధన్యకరమైన స్థితి ఆయనకి రావడానికి గల కారణం ఏంటి? ఆయన ప్రభువు పట్ల తనకున్నటువంటి విశ్వాసం కావచ్చు, ఆ యొక్క ప్రేమను చాటే విధం కావచ్చు, ఆ విధానానికే ప్రభువారు ఏం చేశాడు? శారీరక మరణం లేకుండానే పరలోకాన్ని చూపించాడనమాట. అలాంటి దర్శనాన్ని ఈ యొక్క జీవితకాలంలో నీకు ముప్పై సంవత్సరాలు కావచ్చు, యాభై సంవత్సరాలు కావచ్చు, నీ బ్రతుకు దినములో డెబ్బై సంవత్సరాలు కావచ్చు, ఇలాంటి దర్శనములు మనం కలిగి ఉన్నామా లేదా మనల్ని మనం ఏం చేసుకోవాలి? ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. బ్రతుకుతున్నాం, ప్రతిరోజు వాక్యం వింటున్నాం అని అంటే విడిచిపెడుతున్నాం అనేది కాదు. కానీ యోహాను ఏ విధంగా అయితే కీర్తించబడ్డాడో మనము కూడా బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా అని ప్రభువారు ఏర్పరచుకున్నటువంటి జాబితాలో నీ యొక్క పేరు నా యొక్క పేరు ఉందో లేదో మన విశ్వాసాన్ని బట్టి మన యొక్క హృదయాన్ని మనం ఏం చేయాలి? పరీక్షించుకోవలసినటువంటి స్థితిలో ఈ రెండు వేల ఇరవై ఐదు యొక్క గుడ్ ఫ్రైడేలో దేవుడు మనకి తరుణాన్ని అనుగ్రహించి ఉన్నాడు. అయితే దేవాతి దేవుడు ఈ యోహాను సువార్తలో తల్లి అంటే ఏంటి, అమ్మ అని నాలుగు మార్లు పలకడం అనేది జరిగిందనమాట. అయితే మొదటిసారిగా ఆయన అమ్మ అని ఎక్కడ పలికారంటే, ఎక్కడ గలిలియాలోని కానా విందు జరుగుతుంది. కానా విందు జరిగినప్పుడు అక్కడ ద్రాక్షారసం యొక్క లోటు వస్తుంది అనమాట. అయితే పెళ్ళి మనం ఎంత ఘనంగా చేసినప్పటికీ పెళ్ళికి వచ్చిన వారు ఏం చూస్తారు? లోటునే చూస్తారు. నువ్వెంత ఘనంగా వివాహం చేసినా అందులో ఏం కనిపించకూడదు, లోటు కనిపించకూడదు. అయితే అక్కడ ఏర్పడినటువంటి లోటును బట్టి ప్రభువు వారి తల్లి అయినటువంటి మరియ ఏం చేస్తుంది? కలవరపడుతుంది. అంటే ఆమె కలవరపడి ఈ లోటుని నేను ఎలా భర్తీ చేయాలని ఒక ఆలోచన కలిగి ఉంటే ఆమెకు ఏమైనా ఆలోచన వచ్చింది? నా కుమారుడు దైవాత్మ కలిగిన వాడు కదా, శారీరక అనుసారంగా ఆయన పుట్టలేదు కదా, దేవాతి దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నా గర్భమున జన్మించిన వాడు గనుక తన యొక్క అద్భుతము చేయగల సమర్థుడని ఆమె ఎరిగి ఎక్కడికి వెళ్తుందండి? డైరెక్ట్గా తన కుమారుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది అనమాట. అప్పుడు ఆయన పలుకుతాడు, అమ్మా నా సమయము ఇంకా రాలేదు అని పలుకుతాడనమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మన ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు, మన యొక్క సమయము వేరు, దేవుని యొక్క సమయము వేరన్నమాట. అయితే లేఖన భాగం సెలవిస్తుంది ఏమని? దేవుడు తగిన కాలమందు మనలను హెచ్చిస్తాడు, అప్పటి వరకు ఆయన బలిష్టమైనటువంటి రెక్కల క్రింద మనము దీన దీన మనస్కులుగా ఉండాలని ఈ యొక్క లేఖన భాగం అనేది సెలవిస్తుంది. అయితే ఆ యొక్క గడియ వచ్చే వరకు ఆ యొక్క మరియ ఏం చేయాలండి? వేచి ఉండాలి. అన్ అందు నిమిత్తమే ఆయన అమ్మా నా సమయం ఇంకా రాలేదు అని అక్కడ ఆయన పలకడం అనేది జరిగింది. అయితే రెండవదిగా ఆయన అమ్మ అని ఎక్కడ పలికారంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆయన పలుకుతారని. ఏమని? అమ్మా నా కాలము వచ్చుచున్నది అని, అదే అమ్మా నా కాలము వచ్చుచున్నదని ఆయన రెండవ మారు యోహాను సువార్తలో పలకడం అనేది జరుగుతుంది. ఇక మూడవదిగా చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు అమ్మా నీవెందుకు ఏడుస్తున్నావని యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేనవ వచనంలో ఆయన సెలవిస్తారనమాట. ఇంకా చివరిదిగా ఆయన అమ్మ అని పలికిన సందర్భం ఏమైనా ఉందంటే అది తను సిలువ వేయబడుతున్నప్పుడు పలికినటువంటి మూడవ మాట. ఏమని పలికారైనా? అమ్మా ఇదిగో నీ కుమారుడు అని ఆయన తన తల్లి అయినటువంటి మరియతో పలకడం మనము చూస్తున్నాం. అయితే దేవుడు ఈ యొక్క సిలువలో మూడవ మాటగా తన తల్లి యొక్క బాధ్యతను యోహానుకి, కుమారుడి యొక్క బాధ్యతను తన తల్లి అయిన మరియకు అప్పగించడం అనేది మనం చూస్తున్నాం. ఇలాంటి పరిపూర్ణమైనటువంటి ప్రేమానురాగాలు ఈ యొక్క మూడవ మాటలో మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం చేస్తున్నారు? తల్లిని ఏ విధంగా ప్రేమించాలి, తల్లిని ఏ విధంగా మనము గౌరవించాలి, కష్టకాలంలో ఉన్నప్పుడు తల్లిని విడిచిపెట్టకుండా వారి యొక్క బాధ్యతను ఎలా వేరే వాళ్ళకు అప్పగించి తన యొక్క కుమారుడిగా తన యొక్క చేసినటువంటి అద్భుతాలను కాబట్టి అదే అద్భుతాలను కానీ ఏం చేయాలి ఆయన అక్కడ ప్రచురం చేయాలి. ఆ విధంగా ఈ యొక్క లేఖన భాగం అనేది ఈ సిలువలో మూడవ మాటగా మనము చూస్తున్నాం. అయితే ఈ యొక్క యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు తల్లి అయిన మరియా ఏం చేస్తుంది? యూదుల ఆచారం ప్రకారం ఎనిమిదవ దినమున ఏం చేయబడాలి? సున్నతి చేయబడాలి. అయితే ఈ సున్నతి చేయబడాలని చెప్పేసి ఈ తల్లి అయిన మరియా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని యెరూషలేము దేవాలయానికి తీసుకొని వెళ్తుంది. అలా యెరూషలేము దేవాలయానికి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రవక్త ఉంటాడు. ఎవరు? సుమియోన్ అనే ఒక ప్రవక్త ఉంటాడు అనమాట. అయితే ఆ సుమియోన్ అనే ప్రవక్త ఈ యొక్క యేసుక్రీస్తు వారిని ఎత్తుకొని ఒక ప్రవచనముని ఏం చేస్తాడు ఆయన? ప్రవచిస్తాడు. ఏమని? అమ్మా మరియా, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అని ఆయన యొక్క లేఖనాన్ని, అంటే ఒక ప్రవచనాన్ని ప్రభువు అయిన యెహోవా దేవుడి ద్వారా యేసుక్రీస్తు వారి యొక్క తల్లితో ప్రవచిస్తారనమాట. అంటే దాని అర్థము అప్పుడు తల్లి అయినటువంటి మరియా గమనించలే, ఇదేంటి నాకు ప్రియకుమారుణ్ణి సుందరుడిని దేవాతి దేవుడు అనుగ్రహిస్తే నా హృదయంలోనికి ఖడ్గం దూసుకుని వెళ్ళిపోవడం ఏంటి అని దాని యొక్క భావాన్ని ఆమె ఏమీ అక్కడ గ్రహించలేదు. అయితే ఆ యొక్క లేఖన నెరవేర్పు అనేది ఎక్కడ జరుగుతుంది? ఈ యొక్క సిలువ మరణం ద్వారా ఆ యొక్క లేఖన నెరవేర్పు అనేది జరుగుతుంది. అసలు ఆ హృదయంలోనికి ఖడ్గం దూసుకొని వెళ్ళిపోవడం అంటే ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువకి ఇక్కడ ఏం చేయబడుతున్నారు? అప్పగించబడుతున్నారు. అలా అప్పగించబడే సమయంలో అతని యొక్క శరీరము ఎలా దున్నబడుతుంది? సాళ్ళ వలె దున్నబడుతుంది. తన మోము పైన ఏమి వేయబడుతుంది? ఉమ్ము వేయబడుతుంది. పలుమార్లు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న వారందరూ అవహేళన చేస్తున్నారు. ఇంకా పిడుగుద్దులు గుద్దుతూ నిన్ను కొట్టిన వారెవరో చెప్పని చెప్పేసి ఏం చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. ఇలాంటి సమయంలో తల్లి యొక్క హృదయం ఏమై ఉంటుంది? తండ్రి యొక్క, ఇప్పుడు యేసుక్రీస్తు వారిని మనం చూస్తున్నాం కదా, ఆయన శరీరం ఎలాగైతే దున్నబడుతుందో ఈ యొక్క తల్లి అయినటువంటి మరియ హృదయం కూడా అంతే సమానంగా దున్నబడుతుంది. అయితే ఎలా దున్నబడుతుంది? మాటలతో దున్నబడుతుంది అన్నమాట. తన కుమారుణ్ణి తిడుతున్నారు, తన కుమారుణ్ణి కొడుతున్నారు అంటే ఏ తల్లి అయినా చూస్తా ఊరుకుంటుందా? ఊరుకోదండి. చిన్నగా పడిపోతేనే మన పిల్లల్ని మనం ఏం చేస్తాం? అక్కున చేర్చుకుని వాళ్ళ యొక్క బాధను కూడా మనం ఏం చేస్తాం?
పంచుకుంటాం. వాడు ఏడ్చే వరకు కూడా మనం ఏం చేస్తాం? ఏడుస్తూనే ఉంటాం. అంటే అంత ప్రేమ తల్లి యొక్క, తల్లికి ఉన్నటువంటి ప్రేమ ఈ లోకంలో తండ్రికి కూడా ఉండదు. అంతటి గొప్ప ప్రేమ తల్లికి ఉంది కనుకనే తన యొక్క బాధ్యతను ఎవరికి అప్పగించాడు? యోహానుకు అప్పగించాడు. తన తల్లి ఇలాంటి దుర్భరమైన స్థితిని తన కుమారుడి యొద్ద చూస్తుంది. ఇంకా దుర్భరమైన స్థితి ఏంటంటే మొలకు చిన్న గుడ్డ తప్ప వస్త్రహీనుడిగా కనిపిస్తున్నాడు. ఎవరిక్కడ? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అలాంటి వస్త్రహీనుడిగా కనిపించి తన శరీరం అంతా రక్తంతో ఏం చేయబడింది? నింపబడి తన రక్తము నీళ్ల వలె పారుతుంది. అలా తన రక్తాన్నంతటినీ దేవుడు ఏం చేస్తున్నాడు? నీళ్ల వలె పారిస్తున్నటువంటి సమయంలో ఆ రక్తాన్ని చూసి ఆ తల్లి యొక్క హృదయం ఏమైపోతుంది? వేదనతో దున్నబడుతుందన్నమాట. ఇదే ఆ యొక్క తల్లి హృదయంలోనికి ఖడ్గము దూసుకు వెళ్ళడం అనే లేఖన భాగం యొక్క నెరవేర్పు ఇక్కడ ఈ సిలువలో మూడవ మాటలో జరిగిందనమాట. అయితే తల్లి అయిన మరియా ఇలా వేదన పడుతున్నప్పుడు ఆ వేదన అంతటిని ఎవరు చూస్తున్నారండి? సిలువలో వేడుతున్నటువంటి యేసుక్రీస్తు వారు కూడా తన తల్లి పడుతున్న వేదనని ఏం చేస్తున్నాడు? ఆయన చూస్తున్నాడు. అయితే తన తల్లి వేదన చూసి ఆయన యొక్క హృదయం కలిచివేసి ఏం చేస్తున్నాడు? తన యోహానుకి, అంటే ఏంటి, నా తల్లి నేను మరణించిన తర్వాత తను ఇంకా ఈ లోకంలో ఉండదేమో అనే ఒక ఉద్దేశంతో తన యొక్క బాధను చూసి నన్ను వలె, అంటే ఏంటి, నేను ఏ విధంగా ప్రేమించానో నా తల్లిని అదే రీతిగా తన ప్రేమను పంచే కుమారుడు ఇక్కడ ఎవరు ఉన్నారా అని ఆశతో ఆయన కన్నులు ఏం చేస్తున్నాయి? అక్కడున్న వాళ్ళందరినీ వెతుకుచున్నాయి. అలా వెతికే సమయంలో ఒక్క యోహాను మాత్రమే దేవుడికి నిజమైన కుమారుడిగా కనిపించాడు. అయితే దేవుడు దైవాత్మ ద్వారా జన్మించాడు. కాకపోతే మరియకు పెళ్ళి అయిన తర్వాత కూడా కుమారులు జన్మించారు. అయితే వాళ్ళకి బాధ్యతను అప్పగించాలి కదా. రూల్ ప్రకారం అయితే ఏంటి, పెద్ద కుమారులు లేకపోతే తర్వాత ఉన్న కుమారులు ఏం చేయాలి? తల్లిని ఆదరించాలి. కాకపోతే ఆ సమయంలో వాళ్ళు ఏమై ఉన్నారు? లేరు. ఆ సమయంలో పారిపోయి వాళ్ళు కూడా ఈ యొక్క వ్యతిరేక స్థితిని కలిగి ఉన్నారు కనుకనే అప్పుడు ప్రభు వారు ఏం చేస్తారు? ఆ యొక్క బాధ్యతను తన తమ్ముళ్ళకి ఇవ్వలేదు, కానీ తన ప్రియ శిష్యుడైనటువంటి యోహానికి ఇచ్చాడనమాట. అయితే లేఖన భాగాలు సెలవిస్తున్నాయి తల్లిదండ్రుల గురించి. ఎక్కడ ఏ వచనంలో సెలవిస్తున్నాయని మనం చూస్తే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆయన సెలవిస్తున్నారు. ఏమని?
నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము అని ఎక్కడ కనిపిస్తుందో మనకి? సామెతల గ్రంథంలో కనిపిస్తుంది. అదేంటి ముదిమి అందే ఆమెను విడవవద్దు అని ఎందుకు సెలవిచ్చింది ఈ లేఖన వాక్యం అంటే, యవన కాలంలో మనం ఏం కలిగి ఉంటాం? బలము కలిగి ఉంటాం. మన బలమును బట్టి ఏం చేస్తాం? ఏదో ఒక పని చేసుకుని మన యొక్క పొట్టను మనం ఏం చేసుకుంటాం? నింపుకుంటాం. కానీ ముదిమి వచ్చినప్పుడు ఏం చేయలేం మనం? మన యొక్క బలమంతా ఏమైపోతుంది? ఉడిగి ఊడిపోతుంది అనమాట. అంటే ఏంటి? మొత్తం మన దగ్గర బలమంతా లేకుండా బలహీనుల వలె ఉంటామన్నమాట. అలాంటి స్థితిలో మనం ఏం చేయాలి? మన యొక్క తల్లిదండ్రులను ఆదరించాలి. కానీ ఈ లోకంలో ముదిమి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? ట్రస్టుల్లో చేర్చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ ఉద్యోగ రీత్యా కావచ్చు, వాళ్ళ యొక్క వ్యాపారాల రీత్యా కావచ్చు, ఏమై ఉన్నారు వాళ్ళు? చాలా బిజీగా ఉన్నారు. తన తల్లిని చూడలేనటువంటి సమయంలో వాళ్ళు ఉంటున్నారు. అందుకని చెప్పేసి ఏం చేస్తున్నారు? ట్రస్టుల్లో జాయిన్ చేస్తున్నారు అనమాట. అలా ట్రస్టుల్లో జాయిన్ చేస్తున్నారు. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి, వాళ్ళకి సమయం లేదు అని మనం అనుకుంటున్నాం. అయితే పిల్లల్ని చూడడానికి కూడా వాళ్ళకి సమయం ఉండకూడదు కదా. మరి పిల్లల్ని ఎందుకు వాళ్ళని హక్కును చేర్చుకుని తల్లిదండ్రులను ఎందుకు ట్రస్ట్లో వేస్తున్నారు అంటే, నీ పిల్లల్ని చూడడానికి వాళ్ళని నీకు సెలవైతే వాళ్ళని బయటికి తీసుకువెళ్ళి వాళ్ళని ఆనందపరచడానికి నీకు సమయం ఉంది. కానీ నిన్ను కన్ని పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి నీకు సమయం లేదు. అలాంటి స్థితి ఉన్నటువంటి మనుష్యుల మీద ఉమ్ము వేస్తూ దేవుడు ఏమంటున్నాడు? ముదిమి వచ్చినప్పుడు నీ తల్లిదండ్రులను నీవేం చేయాలి? నిర్లక్ష్యము చేయకూడదని సెలవిస్తున్నాడు. ఇంకా నిర్గమకాండము ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన సెలవిస్తున్నాడు. ఈ అందరికీ సుపరిచితమైనటువంటి వాక్యము ఏంటి? నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సమ్మాన సన్మానించుము. అంటే ఏంటి దీర్ఘాయుష్మంతుడు అంటే ఏంటి? దీర్ఘాయువు అంటే ఏంటి? వంద సంవత్సరాలు. మనకి డెబ్బై సంవత్సరాలు దీర్ఘాయువు ఇస్తే దేవుడు అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అదే బాగా దీర్ఘాయువు అంటే ఏంటి? వంద సంవత్సరాలు. ఇలా వంద సంవత్సరాలు బ్రతకాలంటే మనం ఏం చేయాలి? మన తల్లిదండ్రులను మనం ఏం చేయాలి? సన్మానించాలి. ఇప్పుడు మనం ఈ లోకంలో చూస్తే మన ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ, కడపటి స్థితిలో ఉన్నప్పటికీ, అసలు నీకు ఉద్యోగం ఉన్నప్పటికీ లేనప్పటికీ, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఎలాంటి ప్రేమను పంచుతుంది నీ తల్లి? ఒకే విధమైన ప్రేమనే కదా చూపిస్తుంది.
నీకు ఉద్యోగం ఉందని చెప్పేసి ఒక స్థితిని కానీ ఒక ప్రేమను కానీ, నీకు ఉద్యోగం లేదు నీవు కడపటి స్థితిలో ఉన్నావని ఒక ప్రేమను కానీ తల్లి చూపిస్తుందా? చూపించదు. అలాగే మనము కూడా ఏం చేయాలి? ఉన్నత స్థితికి వెళ్ళిన తర్వాత అదే ప్రేమను మనం ఏం చేయాలి? మన తల్లిదండ్రుల పట్ల కనపరచాలన్నమాట. నీ స్థితిని బట్టి నీ గతిని బట్టి నిన్ను ప్రేమించేది ఒక తల్లి మాత్రమే. కనుకనే ఈ దేవాతి దేవుడు సిలువలో మనకి ఏ మాదిరిని ఉంచాడు? తల్లిని నువ్వు మరణ సమయమునందు కూడా విడిచిపెట్టకూడదు అనే యొక్క గొప్ప మాదిరిని మన యందు ఉంచి ఈ యొక్క లేఖన భాగం ద్వారా మూడవ మాట ద్వారా ఆయన మనతో పలకడం అనేది జరుగుతుంది. ఏమని? ఇదిగో నీ కుమారుడు యోహాను, ఇదిగో నీ తల్లి అని చెప్పేసి ఆయన వాళ్ళకి వారి యొక్క బాధ్యతను అప్పగిస్తుంది. యేసుక్రీస్తు వారు తన తల్లిపై ఉన్నటువంటి ప్రేమను ఏ విధంగా అయితే ఒక కుమారుడుగా యోహానుకు అప్పగించి తన యొక్క స్థితిని ఎలా ఉన్నతంగా చేసుకున్నాడో అదే రీతిగా మనము కూడా మన బాధ్యతను, అంటే ఏంటి, కుటుంబం పట్ల బాధ్యత కావచ్చు, సంఘంలో యాజకుడు ఇచ్చినటువంటి బాధ్యతను కావ కావచ్చు, మనం ఏం చేయాలి? తూచా తప్పకుండా ఏం చేయాలి? దాన్ని పాటించి మనము కూడా దేవుడు ఇచ్చినటువంటి ఈ పది ఆజ్ఞల ద్వారా దీర్ఘాయువు ఏదైతే ఉందో అదంతా మనము కూడా పొందుకోవాలి అని చెప్పేసి దేవుడు ఏం చేశాడండి? ఈ మూడో మాట ద్వారా ప్రేమ వాక్కును చాటారనమాట. ఇలాంటి బాధ్యత కలిగినటువంటి హృదయం వాక్యం వింటున్నటువంటి నీలో నాలో ఉందో లేదో మనల్ని మనం ఏం చేసుకోవాలో ఒకసారి సరిచూసుకోవాల్సిన వారమై ఉన్నాము గనుక, ఒకవేళ ఇంకనూ బండ హృదయము కలిగి మనలో ఉండి మన హృదయము ఇంకానే బండతో నింపబడి ఉంటే ఇప్పటికైనా దేవుడు ఏం చేశాడు? ఈ మహాశుక్రవారం ద్వారా మన యొక్క మరి యొక్క సంవత్సరాన్ని మన జీవితంలో ఇచ్చి ఉన్నాడు గనుక అలాంటి స్థితి నుంచి మనం వేరుపరచబడి మంచి స్థితిలోనికి వెళ్ళి తల్లిదండ్రులను సన్మానించు స్థితిలో, సంఘంలో ఉన్నత స్థానంగా ఉండేటటువంటి స్థితిలో నిన్ను నన్ను నా కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసి ఈ యొక్క వాక్య భాగాన్ని ముగించుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీ బంగారు పాదాలకు వేవేల స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి ప్రభ. మీరు మాట్లాడినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి ప్రభ. అలాంటి స్థితిలో అలాంటి హృదయము మాలో ఎవరిలో అయినా లోటుగా ఉంటే తండ్రి ప్రభ, ఆ లోటును తండ్రి ప్రభ మీరు భర్తీ చేస్తే తండ్రి ప్రభ, మంచి హృదయములను మాకిచ్చి మా తల్లిదండ్రులను మేము కీర్తించి ఘనపరిచి బిడ్డలుగా ఉంచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.